Hi hello friends, welcome to our channel.
మన ఏం తీసేసేది, ఫిష్ తీసేసినారు.
Fish లేవా? పీస్ మెమోరియల్ హాల్లోని వస్తువులు.
ఏంటి?
ఇవేంటివో?
పూర్వం మొఘలుల నాటి
మొఘలుల నాటి పూత పూసిన కుండ పెంకులు మరియు ముడి పదార్థాలు.
మొఘలుల కాలం నాటి
చూడండి,
చిన్న చిన్న కుండలు కూడా ఉన్నాయి.
ఇవి సేకరించి పెట్టేది. శాతవాహనుల కాలం నాటి కుండ పెంకులు. Coins, US dollars, Indian rupees, Indian rupees పైన నోట్ చేశారు.
కదా.
చూడండి ఆర్ట్. ఇంకొకటి చూడండి ఎంత బాగుంది.
కళ్ళు చూడైతే మనిషి
మనుషులే ఇక్కడ ఉన్నారేమో అన్నట్టు ఉంది కదా.
కళ్ళు చూస్తుంటే మనిషి.
ఇక్కడ వీళ్ళిద్దరు కోలాటం ఆడుతున్నారు. ఇది హరికథ చెప్పే వాళ్ళు ఇలా ఉంటారు. ఇది కోలాటం.
ఇలాంటివన్నీ ప్రోత్సహించాలి.
తప్పెట, తప్పెటగుళ్ళు. ఇది పులివేషం. ఆర్ట్ బాగున్నాయి. ఇది చూడండి, కూచిపూడి నృత్యం జరిగేటప్పుడు మొత్తం
మమ్మీ ఇట్లా.
మనుషులే ఉన్నారేమో అన్నట్టుంది. బాగుంది కదా సిస్మా. మదర్ తెరిసా గారి ఫోటో. గౌరవయ్య. ఇక్కడ మళ్ళీ చిడతలు వాయించేవాళ్ళు.
గంట జోగి, దింసా, దింసా నృత్యం చేస్తారు కదా గిరిజనులు, ఆ దింసా నృత్యం ఇలా. ఇది దొమ్మెర. పైన ఆర్ట్ చూడండి. డొనేట్ చేశారు ఇవి. డొనేట్ చేసిన వాళ్ళ పేర్లు కూడా ఉన్నాయి. ఈ మ్యూజియము కోర్ట్ రోడ్లో ఉంది, అనంతపూర్లో. పురాతనమైనవి కొడవళ్ళు అనుకుంటా ఇవి, గొడ్డలి, ఫోన్, టెలిఫోన్, ఇవి కలెక్షన్ ఆఫ్ కాయిన్స్. అది ఎంట్రన్స్.
ఏమో పిలుస్తుంది.
ఎక్కడికి?
ఎక్కడంటే నేను చూడలే, పని చేస్తా ఉంటే.
ఇక్కడ తుపాకీ 18th century, అలాగే వీళ్ళు ఇవన్నీ ఉండాల్సింది లేవు, మేబీ తీసేసినట్టున్నారు అన్నీ.
మమ్మీ, చేపలు కూడా తీసేసినారంట పచ్చివైన చేపలు కూడా.
ఇత్తడి బిందె,
ఏ అద్దరు ముట్టుకోవద్దు.
పురాతన నీటి తొట్టి,
ఆవులు, గేదెలు,
నీళ్ళు తాగేదా? ఓబులాపురం గ్రామం, అనంతపురం జిల్లా. 100 సంవత్సరాల క్రితం అంట ఇది. ప్రాచీన రాతి ఫలకం.
కుండు బేర్లు ఉంటాయి కదా, శనగలు కానీ ఇట్లాంటివి, అవి పగలగొట్టడానికి.
దానిని నూర్పిడిగుండు, ధాన్యం నూర్పిడిగుండు.
ఏయ్ ఊరుకో. పురాతన బీరువా లాకర్.
ఇది చూడండి, పురాతన బీరువా.
లాక్ ఉంటుంది. ఇప్పుడు.
మమ్మీ అది తీస్తురా.
హలో, 500 అవుతుందంట.
పైకి తీసినావా?
ఇది
కానీ మేము ఎంతగా మీరు విచ్చి పడేసాం, ఇంకా ఏం చేస్తాం, తప్పదు ఇంకా.
విగ్రహం
సరేలే, అన్నకు ఫోన్ చేసి ఫోన్పే చేయమన్నాను.
ఏంటో తెలుసా ఇది? సిస్మా గాంధీ తాత ఉండేదా? గాంధీ తాత ఉన్న ఆ టైంలో దీని మీదనే నూలు వడికేవాళ్ళు, బట్టల కోసం దారం తయారు చేసేవాళ్ళు.
మళ్ళీ నేనేం చేస్తున్నా మళ్ళీ వాళ్ళు సార్ ఫోన్ చేసింటే సాగర్ సార్కి అమౌంట్ చెప్పినాడు ఇంకా రవీణ నాకు ఇట్లా చెప్పినాడని చెప్పు అంతే.
ఇది ఒక పెద్ద దెయ్యం.
రాతి తోరణం ఎక్కడుంటాయి తెలుసా ఇవి?
ఎంట్రన్స్లో
ఎంట్రన్స్ దగ్గర ఊరి
అది ఒక పెద్ద దెయ్యం.
టెంపుల్ దగ్గర
నంది విగ్రహం, పలకలు ఇవి గ్రనైట్ కదా. పురాతన కసరత్తు గుండు, ఎత్తే వాళ్ళేమో కదా ఈ గుండ్లు, ఎత్తడం లిఫ్ట్ చేయడానికి ఉపయోగించే వాళ్ళేమో.
దాన్ని ఏమో అంటారు.
ఇంకొకటి ఇది రోలు. ప్రస్తుతం కూడా ఉన్నాయి కానీ అంత ఎక్కువగా లేవు. ఇది విసుర్రాయి.
తిప్పడము తిప్పకూడదు తమ్ముడు.
ఇది ఓవరాల్ వ్యూ. ఫిరంగి, ఏనుగు. ఇక్కడ మీకు ఎలా అనిపించింది మ్యూజియం? కామెంట్ చేయడం మర్చిపోకండి. గుర్రం చూడండి, ఇది చైన్స్ అట్లా పీసెస్ పీసెస్ ఉన్న వాటిని అన్నిటినీ అటాచ్ చేసి గుర్రం చేసి. ఇది ప్రారంభోత్సవ ఫలకం, ఎన్టీఆర్ సాంస్కృతిక కళా ప్రదర్శనశాల.
రెండు రోజుల నుంచి
గురించి.
మరి చెప్పినాడు టూపీ చేయమంటే ఆడ వచ్చి అంటున్నారంట.
అంటే ఆడ తీస్తాం.
బిల్లు కట్టి ఆడ పెట్టేస్తా, ఆయన కొత్తగా వచ్చినాడని చెప్పాను.
నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని
సబ్స్క్రైబ్ చేయండి.
Thank you for watching. Bye.
Bye.